Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీతో ఒక ముచ్చట షేర్ చేసుకుందామని మీ ముందుకైతే వచ్చానండి. సో ఫ్రెండ్స్, నేను ఈ జూన్ నైన్త్కి ఒక ఫంక్షన్ ఉండి అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. సో అప్పుడు ఇక్కడ బ్యాగ్ మర్చిపోయానని, సో మా వదినని బ్యాగ్ ఇవ్వమంటే సో బ్యాగ్తో పాటు నాకు ఒకటి ఇచ్చిందనమాట. సో దానిని చూసి అయితే నేనైతే చాలా సర్ప్రైజ్ అయ్యా అండ్ నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో అదేంటంటే ఫ్రెండ్స్, సో చూపిస్తానండి. ఇది ఈ ముచ్చట వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ అనమాట. సో ఇది జూన్ నైన్త్కి నా చేతికి వచ్చింది. సో కాకపోతే సో ఈ పేపర్ వచ్చేసి కరెక్ట్గా జూన్ కనిపిస్తుంది, జూన్ ట్వంటీ ఫోర్, అందుకనే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో యాక్చువల్లీ ఇదేంటంటే, సో ఈనాడు ఆఫీస్ వాళ్ళు వసుంధర కుటుంబం అని fabric painting నేర్పిస్తున్నారండి అప్పుడు. సో అయితే నేను మా వదిన ఇద్దరం నేర్చుకోవడానికి వెళ్ళామన్నమాట. సో అప్పుడు మేము పేపర్ వేయించుకుంటుండే, షాప్ ఉంది కదా మాకు. సో నాకు తెలియదు అనమాట ఇది మా పేపర్లో వచ్చిందని, మా ఇంట్లో వచ్చిందని. మా వదిన తీసుకెళ్ళి దాచిందనమాట. సో దాదాపు ట్వెల్వ్ ఇయర్స్ దాచి సో మొన్న జూన్ నైన్త్కి నాకు ఇచ్చింది. సో అప్పటిదాకా నాకు తెలియదు ఇది మా ఇంట్లో మా వదిన దగ్గర ఉందని. సో అంటే దీంట్లో నేను మా వదిన ఉన్నాం, కానీ అంతగా కనిపించట్లేదు అనమాట. ఇగో ఇక్కడ సో చూపిస్తా, ఫొటోస్ పెడతా, ఇట్లా క్లారిటీగా కనిపించదు కదండి. సో ఇక్కడ మల్లెపూలు పెట్టుకున్నాను చూడండి, ఇది నేనే అనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది దీన్ని చూడగానే. సో అక్కడ ఉన్న ఆంటీ వాళ్ళందరూ చాలా పెద్దవాళ్ళు అనమాట. మేము నేను మా వదిన చిన్నవాళ్ళం. సో కాకపోతే సో ప్రతిరోజు మేమే లేట్గా వెళ్ళేదనమాట. సో వాళ్ళు అక్కడ వాళ్ళందరూ మాకు ఒక పేరు పెట్టారండి. ఏం పేరు పెట్టారంటే late coming batch, late coming batch అని మా నన్ను మా వదినని అనేవారు. సో కాకపోతే అందరిలోకి నేనే కొంచెం ఫాస్ట్గా నేర్చుకున్నానని నాకు అనిపిస్తుంది అనమాట. సో ఆ మేడం కూడా మెచ్చుకునేది. సో ఇది చూడగానే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, ఈ బ్రష్లు, ఈ పెయింట్స్ ఇవన్నీ కూడా ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ అనమాట. టూ థౌజండ్ ట్వెల్వ్లో కొన్నవి. సో ఇంకా జాగ్రత్తగా దాచుకున్నా. సో కానీ ఒకటి ఏంటంటే ఫ్రెండ్స్, టూ థౌజండ్ నైన్టీన్ వరకు కూడా ఒక్క డ్రెస్ మీద కూడా వేయలే. అప్పుడు కూడా మా అమ్మకు ఒక శారీ మీద వేసి ఇచ్చా. అదేంటంటే మామూలుగా ఎవరైనా వేసేయగలరు, అది కూడా పొటాటాని ఒక లీఫ్ షేప్ వచ్చేలా కట్ చేసి బ్లాక్ ప్రింటింగ్ లాగా చేస్తారు కదా, అలా చేశాను అనమాట. సో దాన్ని అయితే ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను మీకు, చూడండి. సరే, ఇప్పుడైతే నేను అక్కడ ట్రైనింగ్లో నేర్చుకున్నదైతే మీకు చూపిస్తానండి. సో చూసేయండి. సో ఇది క్లాత్ కూడా ఇవన్నీ మేమే కొనుక్కున్నాం అనమాట. సో ఇది కాటన్ క్లాత్. సో మళ్ళీ fabric paints, బ్రష్లు అవన్నీ కొనుక్కున్నాం అనమాట. సో కొన్ని కొన్ని వెరైటీస్ మేడం నేర్పించారనమాట. సో చూపిస్తా. ఓ sorry, reverse.
కనిపిస్తుందండి. ఇక్కడ ఒకటి నేర్చుకున్నా. అండ్ ఇలా సో ఇలా మంచిగా కనిపించట్లే కదండి. సో నేను కింద ఇట్లా టేబుల్ పై పెట్టేసి మీకు చూపిస్తానండి.
అక్కడ క్లాస్లో కలర్ కాంబినేషన్స్తో పాటు బ్రష్తో పెయింట్ వేయడం, కాటన్ తోటి, థ్రెడ్ తోటి, ఆనియన్ తోటి, లీప్ తోటి ఎలా ఈజీగా అండ్ ఫింగర్స్తో కూడా ఈజీగా పెయింట్ ఎలా వేయొచ్చు అనేది అయితే కొన్ని టెక్నిక్స్ అయితే చెప్పారండి. సో ఇవే కాకుండా different types of flowers and paint వేసేటప్పుడు కొన్ని టిప్స్ అయితే చెప్పారండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్ నా పెయింటింగ్స్ అయితే ఎలా ఉన్నాయో. సో నచ్చితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్ మీకు ఏ ఫ్లేవర్ నచ్చింది అనేది. సో ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.